ఆందోల్ నియోజకవర్గం టేక్మాల్ మండలం షాబాద్ తాండాలో నిన్న ఆదివారం రోజున ఇరు వర్గాల మధ్య గొడవ మహిళపై హత్యాయత్నానికి దారితీసింది. మహిళను కూడా చూడకుండా విచక్షణ రహితంగా ఒక చేత్తో కర్ర, ఇంకో చేత్తో గొడ్డలి పెట్టుకుని దాడి చేసిన పోలీసులు ఇప్పటివరకు నిందితుడిని అదుపులోకి తీసుకోలేదు. అంతేకాకుండా బాధితులపైనే కేసు నమోదు చేయడంతో బాధితులు మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ను ఆశ్రయించారు. మీరు టీఆర్ఎస్ వాళ్ళు, మీకు భూమి అవసరమా అంటూ తమను చితకబాదారని, తమకు రక్షణ లేకుండా పోయిందని చెప్పడంతో వాళ్ళందరినీ మెదక్ ఎస్పీ దగ్గరకు తీసుకెళ్లి ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన సేవాలాల్ అనే వ్యక్తి అధికారంలోని పెద్దల అండతో సామాన్య రైతుల మీద దాడులు చేస్తున్నారంటూ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆందోళన మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ మాట్లాడుతూ రాజకీయ కక్ష సాధింపులో భాగంగా వాళ్లపై విచక్షణ రహితంగా కర్రలు అలాగే గొడ్డళ్లతో వాళ్ల ఎముకలు విరిగేలా, నెత్తులు పగిలేలా దాడులు చేశారని అన్నారు. కాంగ్రెస్ నేతలు వారి కార్యకర్తలు చట్టాన్ని చేతిలోకి తీసుకుని వీర విహారం చేస్తుంటే రాజకీయ ఒత్తిళ్ల వల్ల అధికారులు ఏమీ చేయలేకపోతున్నారని, దీనంతటికీ మంత్రి దామోదర్ రాజ నరసింహనే కారణమని ఆయన ఆరోపించారు. ఈ సంఘటనకు ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న పోలీసులే బాధితులపైన కేసు పెట్టి ఏకపక్షంగా వ్యవహరించడం పట్ల ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారు. మంత్రి దామోదర అండదండలతోనే ఆందోళన నియోజకవర్గంలో సామాన్యుల మీద అలాగే బీఆర్ఎస్ కార్యకర్తల మీద జరుగుతున్నాయని అన్నారు. 10 సంవత్సరాల మా బీఆర్ఎస్ పాలనలో ఇలాంటి దాడులు ఎప్పుడూ జరగలేవని, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగించామని, నియోజకవర్గంలో ఉన్న ప్రశాంత వాతావరణాన్ని కాంగ్రెస్ నాయకులు చెదరగొడుతున్నారని ఆయన ఎస్పీకి వివరించారు. ఆ గ్రామంలో ఇప్పటికీ ఉద్రిక్తత నెలకొన్నదని, భవిష్యత్తులో ఎలాంటి దాడులు జరిగినా మంత్రి దామోదర్ గారే బాధ్యత వహించాల్సి వస్తుందన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీగా బాధ్యత వహించాలని, మరలా పునరావృతం కాకుండా చూసుకోవాలని, రాజకీయాన్ని రాజకీయంగానే చూద్దాం, అంతేగాని సామాన్యుల మీద బీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు ఆపాలని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఎస్పీని కలిసిన అనంతరం గొడ్డలి దాడిలో తీవ్రంగా గాయపడ్డ రమావత్ బుజ్జిని, కాలు విరిగిపోయిన రమావత్ ప్రమీలను, గాయపడ్డ మరో మహిళను మెదక్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. వీరితో పాటు మండల పార్టీ అధ్యక్షుడు బత్తుల వీరన్న, మాజీ ఎంపీపీ స్వప్న రమేష్తో పాటు జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యుడు మహేందర్ ఉన్నారు.
టేక్మాల్ మండలంలోని షాబాద్ తాండలో నిన్న మధ్యాహ్నం గొడవ జరిగింది. ఒక భూమి విషయంలో ఎవరైతే కాసుదారుడు ఉన్నాడో, ఎవరైతే వ్యవసాయదారుడు ఉన్నాడో, ఆ వ్యవసాయదారుని భూమిలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక వ్యక్తి అక్రమంగా దున్నడం జరిగింది. ఎందుకు మా భూమి దున్నుతున్నామని ప్రశ్నించినందుకు ఆ మహిళపై తీవ్రంగా దాడి చేసి కట్టెతోని కొట్టి గుడ్డలతోని ఆమెను నరకడం జరిగింది. తల మీద నరికితే ఆమెకు దాదాపు 12 కుట్లు ఆమెకు పడ్డాయి. అట్లాగే ఇంకొక మహిళకు ఆ పక్కటెముకలు విరిగిపోయినాయి, ఇంకో మహిళకు కాలు విరిగిపోయింది. ఇదంతా జరిగిన తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసిన వాళ్ళు, ఫిర్యాదు చేస్తే పోలీసులు ఫిర్యాదు చేసిన వాళ్ళ మీదనే కేసు పెట్టి తప్పించి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల మీద ఇప్పటి వరకు చర్య తీసుకోలేరు. వారు యథేచ్ఛగా గ్రామంలో తిరుగుతున్నారు. ఇప్పుడు గ్రామస్తులందరూ కలిసి ఉదయం నా దగ్గరకు వచ్చారు, మేము ఊర్లో ఉండాలన్నా పోవాలన్నా అంటూ చాలామంది ఇంకా బయట ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రాణభయంతో పోలీసులేమో వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నారు, మా పరిస్థితి ఏంది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నా దగ్గరకు వస్తే నేను ఎస్పీ గారికి తీసుకొచ్చినాను. ఎస్పీ గారు కూడా వాళ్ళకి కలిసిర్రు. వాళ్ళకి కలిసి ఏం భయం లేదు, నేను మీకు అండగా ఉంటా అని చెప్పి ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇది ప్రధానంగా అధికార పార్టీ మేము అధికారంలోకి వచ్చినామనే అహంకారంతో మంత్రి దామోదర్ గారి అండతోని కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న అరాచకాలకు మా జిల్లాలో ఇదొక సంఘటన ఉదాహరణే. ఇంకా అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి, చాలా సంఘటనలు జరుగుతున్నాయి. కానీ మేము చిన్న చిన్న విషయాలు కదా చేస్తే బాగుంటుంది బాగుండదు అని చెప్పి మేము సైలెంట్గా ఉన్నాం. ఇదే కనుక మేము సైలెంట్గా ఉంటే ఎవరు ప్రాణాలు పోవడం ఖాయం. ఎందుకంటే మా వాళ్ళందరూ పొద్దున వచ్చి ఆ గ్రామం నుంచి వచ్చి మమ్మల్ని వెంటాడుతున్నారు, ప్రతిసారి మా మీద కేసు పెడుతున్నారు. అక్కడున్న సిఐ కానీ అధికారులు కానీ మా ఫోన్లు చేస్తే మా ఫోన్లు ఎత్తారు తప్పించి మిగతా వాళ్ళ ఫోన్లు చేస్తే ఫోన్ ఎత్తారు, మాకు ప్రాణభయం ఉంది అని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితులు మన ప్రాంతంలో ఉంటే మనం ఎవరికి రక్షణ కల్పిస్తున్నాం, ఈ ప్రభుత్వం ఎవరికి రక్షణ కల్పిస్తుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎలక్షన్ సమయంలోనే పార్టీలు అనేవి ఉంటాయి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పార్టీలతో సంబంధం లేదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తన పౌరుడుగా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంటుంది, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు ఉంటుంది, మంత్రులకు ఉంటుంది. అంతే తప్పించి నువ్వు విడి చేసి వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కనుక వాళ్ళకి అన్యాయం చేయాలి, ఇటు కాంగ్రెస్ వాళ్ళు కనుక మా వాళ్ళకు తప్పు చేసినా సరే ఇంకొన్ని చంపినా సరే నేను ఇంటేసుకొని పోతా అనుకుంటే, ఇట్లా రాజకీయం చేయాలనుకుంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఇట్లా చేయలేం. అందరినీ సమానంగా న్యాయాన్ని కాపాడే ప్రయత్నం మేము చేసినాం. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము మంత్రికి దామోదర్ గారికి చెప్తున్నాం. ఇప్పటికైనా ఇష్యూ ఉంటే మీరు పోలీస్ అధికారులతో నిజ నిజాల్ని నిర్ధారణ చేయించిన తర్వాతనే చర్య తీసుకోమని చెప్పండి. అంతే తప్పించి బాధితుల మీద దాడి చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నేను ఎస్పీఆర్ కూడా చెప్పడం జరిగింది. పరిస్థితి ఇట్లాగే ఉంటే రేపు ఎవరికైనా ప్రాణాలు పోతే ఎవరు బాధ్యత వహించాల్సి వస్తుంది, ఎవరు బాధ్యత వహిస్తారు దానికి? అందుకే ఇటువంటి ఇంకా ముద్రక ముందే దీన్ని కంట్రోల్ చేయాలి. ఎవరెవరైతే ఇటువంటి అరాచకాలు చేస్తున్నారో, అధికార పార్టీ మేము అధికారంలో ఉన్నామని చెప్పి అహంకారంతో విర్రవీగుతూ దాడులకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ కట్టడి చేయాల్సిందిగా నేను ఎస్పీ గారిని చెప్పినాను. తప్పకుండా ఇంతకుముందు 5 సంవత్సరాలు 10 సంవత్సరాల కాలంలో మా జిల్లాలో మా నియోజకవర్గంలో ఎంతటి ప్రశాంతమైన వాతావరణం ఉన్నదో అటువంటి ప్రశాంతమైన వాతావరణం ఉండాలి అంటే రాజకీయ జోక్యం ఉండొద్దు, ఎక్కడైనా సరే పారదర్శకతగా ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మాకందరికీ ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా చెప్పారు, నేనే వస్తాను స్వయంగా అని చెప్పారు. తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి మేము అధికారులు అందరూ డిమాండ్ చేస్తున్నాం. ఆ భూమి ఎవరిదో తేల్చండి, దాని పట్టదారులు ఎవరిదో తేల్చండి, లేదనుకుంటే అప్పటి వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పండి. అంతే తప్పించి ఎవరికి ఒక వర్గానికి సపోర్ట్ చేసి వాళ్ళు వాళ్ళు పోయి పని చేసుకోవచ్చు, కానీ ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరు పని చేసుకోవద్దు అనడం కరెక్ట్ కాదు. ఇది అధికారులు ఒకవైపు ఉండకండి, ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు. రేపు మళ్ళీ ప్రభుత్వాలు మారుతాయి, మళ్ళీ ప్రభుత్వాలు మారిన తర్వాత అప్పుడు కూడా మీ పరిస్థితిని కూడా తేల్చుకునే పరిస్థితి వస్తుంది. అందుకే నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అధికారులందరూ కూడా, మేము కూడా 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాను, ఏ అధికారి మీద కూడా పలానా వాళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పి ఎవరి మీద మేము ఒత్తిడి తేలే. ఇప్పుడు ప్రత్యేకించి ఎవరెవరైతే టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే టీఆర్ఎస్ ఓటేసినారో, ఎవరైతే కేసీఆర్ గారికి అభిమానులు ఉన్నారో వాళ్ళందరినీ వెంటాడి వెంటాడి వాళ్ళ మీద కేసులు పెట్టించి వాళ్ళందరినీ కూడా వేధించే ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇది జరిగింది అని చెప్పి నేను మీ అందరికీ మీ మీడియా వాళ్ళు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా దయచేసి మీడియా వాళ్ళు కూడా ఏం జరుగుతుందనే విషయాన్ని కూడా దృష్టి పెట్టాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నాను.